Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village vlogs. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల చాలా చాలా బాగున్నాం. నిహారిక ఏం చేస్తుందో చూద్దాం పదండి. రాము గారు చూడండి ధ్యానం చేస్తున్నాడు. ఆయన శవాసనం వేసినాం నాయన రాము. నిహారిక ఏడుందో వంటింట్లో కూడా లేదే. నిహారిక ఓ పెరట్లో ఉంది ఫ్రెండ్స్. పప్పు బాగా వచ్చేసింది కదా, ఎప్పుడు చేస్తావు అయితే? బెండకాయ చెట్లు ఇప్పుడు ఇప్పుడు వస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. విత్తనాలు నాటాం కదా మనం. నిహారిక ఏం చేస్తుంది చూద్దాం పదండి. ఏం చేస్తున్నావు?
పచ్చిమిర్చి కోస్తున్నాను.
పచ్చిమిర్చా? ఏ ఎన్ని కోసావు?
ఈ చెట్టు
ఒక చెట్టు ఏనా
ఈ ఆ చెట్టు
ఇది? ఓహో, కారం ఎక్కువ ఇయ్యే కదా.
ఇయే.
ఏం లేవు కాయలు ఎక్కువ.
ఎక్కువ లేవు బాబు, తక్కువ ఉన్నాయి.
చెట్టు ఉంది అంత ఎత్తు ఉంది, కాయలు తక్కువ ఉన్నాయా?
చెట్టు అదేనా, కాయలు తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ.
సొరకాయ చెట్టు వచ్చి పడిపోయినట్టుంది, తీగి రావాలి కదా దానికి.
అవునవునవును, ఇక్కడ వచ్చింది ఒక కాకరకాయ కూడా వచ్చింది చూసావా?
ఆడ కూడా వచ్చింది. ఏది?
అదిగో దిగ్గో.
అక్క అక్క అక్క
అవునా, కాకరకాయ ఎవరికి బావా? ఎక్కువ అయిపోద్దా మనకి.
రాని. ఈ టమాటా చెట్లు కూడా కాపు అయిపోయినట్టుంది కదా.
ఇదిగో ఈ చెట్టు కూడా వచ్చాయి కాయలు, మిరపకాయలు ఘాటుగా ఉంటాయి కాయలు.
కారంగా ఉన్నాయా? ఈ మొక్కజొన్న చెట్టు తీసేయాలి, ఎండిపోయింది.
కంకులు ఆ చెట్టుకి ఒక కంకు కాసింది, ఇంకా కాసిద్దేమని నేను ఇంకోటి ఎత్తి పెట్టేసా. కాయలే ఇంకా
కింద ఉంది చూడు పెద్దకాయ. అవతల ఉంటుంది చూడు, చిన్నవి అవి.
చిన్నవి.
సర్లే.
ఇది ఒక రకం పర్వాలే. ఇటు ఉన్నాయి.
దా చెట్టుకు చూడు, నీ వెనక చిన్నవేనా అవి కూడా?
లేదే బావా,
లేతయా? వదిలే వదిలే,
ఒక కాయ ఒక రకంగా ఉంది అంతే, కింద ఉన్నాయి
సరే సరే వదిలేలే. వదలనే.
చూడు.
ఈ చెట్టే ఫ్రెండ్స్ చాలా చాలా కారం, మామూలు కారం కాదు. పచ్చిమిర్చి బుడ్డకాయలాగా ఉంటాయి, మామూలు కారం లేదు ఫ్రెండ్స్. ఇది నేను సద్దులో నంచుకున్నాను కదా, మామూలు కారం లేదు.
ఇదిగో ఈ కాయ చూడు బావా, లేతది.
ఈరోజు ఏం కూర చేస్తున్నావు, ఏంది విషయం చెప్తే కదా.
ఈరోజు పచ్చి కొబ్బరి పచ్చడి చేస్తున్నా బావా.
అబ్బా అదిరిపోద్ది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. పచ్చిమిర్చి చేస్తున్నావు ఏంది? వద్దు వద్దు, ఎండుమిర్చి. పచ్చిమిర్చి కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, కాకపోతే నాకు ఇష్టం లేదు, అందువల్ల ఎండుమిర్చి వేసి చేయమంటాను.
నువ్వు నేను ఒకటి చెప్పనా నీకు, ఎప్పుడు చేసినా ఎండుమిరపకాయలు వేసి చేస్తాను, ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేసి చేస్తాను, తింజుడు. ఒకవేళ నీకు నచ్చకపోతే ఇంకోసారి ఎండుమిరపకాయలు వేసి చేసుకుందాం.
ఇంకోసారి అంటే ఇప్పుడు పోద్దిగా, రుచి పోద్ది ఒకవేళ ఒకవేళ అంటే నీకు తెలియదు కాబట్టి ఇంతవరకు
తినలా, అందుకోసమే ఇప్పుడు చేస్తాను, తించుడు ఎలా ఉంటుంది అనేది నువ్వే చెప్తావు.
సరే సరే, అదిగో
నేనైతే రెడీ పెట్టుకొని ఉంటే పచ్చిమిర్చి కూడా
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి నిన్న మన ఇంట్లో టెంకాయ కుట్టుకున్నాం కదా, ఆ టెంకాయ కొబ్బరి చెప్పులో రెడీ చేసింది. కరివేపాకు, ఎర్రగడ్డ.
ఫ్రెష్గా భలే ఉంది కరివేపాకు.
సరే కానీ పచ్చి కొబ్బరి పచ్చడికి ఏం కావాలో చెప్తే నువ్వు
పచ్చి కొబ్బరి
తీసి పెట్టుకో ముందు పక్కన. కరివేపాకు ఎంత ఇది?
ఐదు రూపాయలు తీసుకున్నా.
ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఉండే స్మెల్ కూడా. ఆహా, ఇది ఇంకొద్దిగా ఎక్కువ తీసుకొని ఎండబెట్టుకొని కరివేపాకు పొడి చేయొచ్చు.
కొంచెం తీసుకురాలే బావా, ఈసారి ఎక్కువ తీసుకొని కరివేపాకు పొడి చేసుకున్నాం.
సరే సరే సరే. ఆ పచ్చిమిర్చి ఆడి
కావనే లేదు, ఈ కొట్లో కొనుక్కొచ్చా.
ఆహా సరిపోవనా ఫ్రెండ్స్? అటైతే ఈరోజు మా ఇంట్లో కొబ్బరి పచ్చడి తనుజాకి ఇష్టం, చేతినే మరి తింటదో తిందో.
తింటలే, అప్పలకి చెప్పకూడదు, టమోటా పచ్చడి అని చెప్పాలి.
చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ తినేదానికి. వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని తింటుంటే అబ్బా ఎంత బాగుంటుందో రుచి.
ఇప్పుడు వేడి వేడి అన్నంలో నేను తింటా.
నిహారికి అందుకోసం ఉదయం టిఫిన్ కూడా చేయలే, ఈ కొబ్బరి పచ్చడి చేసుకొని ఆ పచ్చడితో అన్నం తినాలని అన్నం వండేసింది ముందుగానే. ఇప్పుడు ఆ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నామంటే టకటక చెప్పేస్తే ఎవరికైనా తెలియకపోతే చూసి వాళ్ళు వాళ్ళు కూడా నేర్చుకుంటారు. తెలిసిన వాళ్ళకైతే వాళ్ళకి చెప్పనవసరం లే, ఆల్రెడీ తెలుసు కాబట్టి.
బావా ఇప్పుడు ఆ కొబ్బరి పచ్చడిలో నేను కొత్తిమీర వేద్దాము అనుకుంటున్నాను, కాకపోతే ఎప్పుడు వేయలా.
ఏం కాదులే, వేసుకో, ఒక రెండు రెమ్మలు వేసుకో.
ఏమంటావా?
వేయి రెండు రెమ్మలు.
మళ్ళీ బాగా రాకపోతే నన్నే తిడతావు, నేను నిన్ను నమ్మలేను.
నువ్వు అంతకుముందు ఏమో వేయలే.
అదిగో
బాగుంటుంది ఫ్రెండ్స్, ఎవరికి ఎప్పుడు చేసిన కొబ్బరి పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి పచ్చిమిర్చి వేసి చేస్తుంది. పచ్చిమిర్చి వేసి చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ నాకెందుకో ఎండుమిరపకాయలు వేసుకొని చేస్తే ఒక పాయింట్ రుచి ఎగస్ట్రా అనిపిస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు చేస్తానన్నా ఎండుమిరపకాయలు వేసి చేయమని చెప్తాను నేను.
చూద్దాం ఈసారి పచ్చిమిర్చి చేస్తుందిగా.
రుచి అనేది మనం చేసే విధానంలో ఉంటుంది.
అవునవునవును,
పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ, పొడి మిరపకాయ అని ఉండదు. కాకపోతే ఈరోజు చేస్తాను పచ్చిమిర్చి వేసి, నీకు నచ్చిద్దో లేదో చూడు, ముందు తిని చూడు, దాన్ని బట్టి నాకు చెప్పు.
లేదు లేదు బాగుంటుంది బాగుంటుంది.
బాగలేకపోతే మొఖాన్ని చెప్పేసి, మళ్ళీ నేను ముందు పోతాను వెనకని చెప్పావు పచ్చడి చూడు ఎడ చేసావు ఎడ చేసావు అంటావు అంటే అప్పుడు చెప్తా అంతే.
సరే సరే సరే. ఇదేనా నా గురించి తెలిసింది నీకా? ఎప్పుడైనా అట్లా మాట్లాడున్నానా?
ఏమో చెప్పలేనుగా,
నేను బాగాలేదండి ఇప్పుడు, నేను ఎప్పుడు తినలేదని చెప్తున్నాను కదా నీ మొహానే.
అందుకే అవును
నేనేమన్నా పక్కన చెప్తున్నానేంది?
నా మొఖానే చెప్తున్నావులే.
పచ్చిమిర్చితో నేను ఎంతవరకు తినలా కాబట్టి నేను దానికి అంత సపోర్ట్ చేయలేకున్నా. అయితే బాగుంటుంది. ఇది నాకెందుకు నా వరకు ఎండుమిరపకాయ పచ్చడి చేస్తే ఆ కొబ్బరి పచ్చడి ఒక పాయింట్ ఎక్స్ట్రా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అంటే పచ్చిమిర్చి తినకముందే నాకు అది ఇష్టం లేదు కాబట్టి ఒక పాయింట్ దీని మీద ఎక్కువ ఉంటుంది అంతే. రెడీ చేసుకో. నిహారిక రెడీ చేసుకున్నావా అన్ని ఐటమ్స్ అన్నీ? ఇదిగోండి ఫ్రెండ్స్, కొబ్బరి పచ్చడి కోసం నిహారిక రెడీ చేసుకున్న ఐటమ్స్ ఏంటి అనేది మీకు ఇప్పుడు చెప్తుంది. క్షుణ్ణంగా వినండి, చూడండి. అలాగే పచ్చడి ఎలా చేయాలి మీకు తెలియకపోతే చేయడానికి ప్రయత్నించండి, టేస్ట్ మిస్ అవ్వద్దు, ఓకేనా? నిహారిక,
పచ్చి కొబ్బరి మూడు చిప్పలు, ఎర్రగడ్డ ఒకటి, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ముందుగానే వాటర్లో నానబెట్టేసుకున్నాను. పచ్చిమిర్చీలు ఒక ఇరవై మిరపకాయలు, అంటే కారం తక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకోసం నేను ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది. జీలకర్ర అర టీ స్పూను, ధనియాలు మూడు స్పూన్లు. ఇంతవరకు పచ్చడికి.
తాలింపు కోసం ఈ ఐటమ్స్ అన్నమాట. ఇప్పుడు చెప్పిన నిహారిక.
పచ్చెనపప్పు రెండు స్పూన్లు, జీలకర్ర అర టీ స్పూను, ఎండుమిరపకాయలు ఆరు, కరివేపాకు మూడు.
ఓకే, అది కూడా ముదురు కరివేపాకు ఫ్రెండ్స్. స్మెల్ బాగాలే ఉంది. ముదురు కరివేపాకు వేసుకోవడానికి ట్రై చేయండి. అంటే మరీ ముదిరిపోయినట్టు కాదు, లేపాకం అనమాట, నార్మల్. ఈ పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఎర్రగడ్డ నాలుగు పక్షాలు కట్ చేసుకొని, పచ్చిమిర్చి ఏమో రెండు రెండు తుంటలుగా ఇంటి చేసుకొని, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఈ మూడు వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి అయితే సన్నగా తరిగేసుకుంది. పచ్చిమిర్చి కూడా రెండు తుంటలు చేసుకొని జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి ముందుగా వేయించుకుంటుంది. ఆయిల్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు వేసింది.
కొంచెం లైట్గా వేగిన తర్వాత ఈ కొబ్బరి వేయాలి. పూర్తిగా వేగిన తర్వాత వేసుకోకూడదు, ఎందుకంటే ఈ కొబ్బరి కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు.
ఓకే ఓకే, ఈ కొద్దిగా వాడమం పడిన తర్వాత దానిలో అందులోనే వేస్తావా?
ఇందులోనే.
విడిగా వేయించవుగా అయితే.
ఆహా.
ఓకే ఓకే, అదే ఫ్రెండ్స్, ఈ ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి కొద్దిగా వాడిమొహం పడిన తర్వాత అందులోనే ఈ పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసి వేయించుతుందంట. మరీ ఎక్కువగా వేయించదు, కొంచెం ఆ పచ్చి వాసన పోయినంత వరకు. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, జీలకర్ర, ధనియాలు ఈ మాత్రం దోరగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం నాలుగు పక్షాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డ ముక్కలు, అవి కూడా వేసేద్దాం.
సపరేట్గా ఇవ్వని హారిక పచ్చిది
ఆహా వేయను. ఇందులోనే ఇప్పుడు ఎర్రగడ్డ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు వాష్ చేసుకొని తర్వాత ఇక చల్ల స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకుంటాం.
రోట్లో దంచవా?
నాకు బాగా ఆకలేస్తుంది బావా, అందుకోసం మిక్సీ వేసేస్తున్నా పచ్చడి.
సరే కానీ కానీ ఫ్రెండ్స్, మనం వేయించుకున్న ఐటమ్స్ అన్నీ బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ ఈ మిక్సీ జార్లోకి వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకే నానబెట్టుకున్న చింతపండు అది కూడా ఇప్పుడు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ వాటర్ నిహారిక
వాటర్ కూడా ఇందులో పోస్తాం బావా, మిక్సీ పెట్టేటప్పుడు అప్పుడు పోసేద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్ కల్లుప్పు. కొన్ని కల్లుప్పు ప్యాకెట్లు ఎలా ఉంటాయంటే ఇసుక ఇసుకగా ఉంటాయి, అయినా కూడా ఇప్పుడు ఇందులో కూడా కొద్దిగా ఇసుక ఉంటుంది. అందుకోసం కొద్దిగా కల్లుప్పు తీసుకొని జార్లు వేసే ముందు వాటర్లో అలా ఒకసారి కడుక్కొని తర్వాత జార్లు వేసేద్దాం.
ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే.
ఈ చింతపండు నీళ్ళు కూడా దాంట్లో పోయేసుకుందాం ఫ్రెండ్స్. కింద పట్టినట్టుల్లా కొద్దిగా వాటర్ పోసుకుంటే ఫ్రీ అయిపోద్ది. ఓకే, ఇప్పుడు తిప్పు. చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఇంకా తిరగమాత పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. వీలున్నంత వరకు మీ ఇంట్లో రోల్ ఉందనుకోండి, ఆ రోల్ దంచుకునే దానికి ప్రయత్నించండి. ఒకవేళ రోల్ లేదనుకోండి ఇంకా తప్పదు, మిక్సీలో వేసుకోండి. ఈ కొబ్బరి పచ్చడికి ఆ రోల్లో ఆ రోకల బండ దెబ్బ పడితేనే టేస్ట్ మామూలుగా ఉండదు, టేస్ట్ మారుతుంది. ఆ రోకళ్ళు కూడా యాభై చేస్తారా లేకపోతే
నాకు తెలియదు ఎవరు చా చెప్తాను వచ్చినట్టుంది.
నేను బయట బెల్లు కొడుతున్నారు. బలి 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 రా బలి టుడున్ టున్ సాహో రే బాహుబలి టుడున్ టున్. చింటుగాడు జాగ్రత్త అమ్మ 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 అంటున్నాడు వాడు. వాడు నువ్వు జాగ్రత్త చూసుకుంటే నిన్ను జాగ్రత్త చూసుకుంటాడు వాడు.
అక్కడ చూడు.
లేచాడు చూడు, మనకి వాళ్ళ వాడు సప్పని లేసి కూర్చున్నాడు. అదే విశ్వాసం అంటే. నిహారిక, ఆ రోకల బండలో మామూలు యాప కొయ్యలా లేకపోతే ఏంది?
నీకు తెలియాలి బావ, నాకేం తెలుసు. కానీ ఆ రోకల బండల్లో కూడా రకాలు ఉన్నాయి. ఇప్పుడు మా ఇంట్లో ఉండే బండలే మనం హైదరాబాద్ నుంచి తెచ్చాను చూసా రోకల బండ, అది స్ట్రాంగ్ గా బాగుంటది. పాతది
ఆహా, నేను అనేది ఆ రా ఆ రోకల బండ
దెబ్బ పడితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుందని కదా.
కొయ్య ఏం కొయ్య వాడతారో రోకల బండకి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కానీ తెలిస్తే మాకు కామెంట్లో తెలియపరచండి ఫ్రెండ్స్. ఎందుకంటే పచ్చళ్ళు కానీ ఏదన్నా మనం ఆ రోళ్ళు దంచుకున్నప్పుడు ఆ టేస్ట్ కూడా ఆ రోకల బండ కొయ్యి ద్వారా కూడా వస్తుంది అంటారు పెద్దోళ్ళు.
అను
మీకు తెలుసుంటే ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్.
కామెంట్లో
మిక్సీ వేసుకుంది మెత్తగా. ఇప్పుడు అదే కళాయిలో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, మూడు స్పూన్లు రెండు స్పూన్లు నిహారిక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని తిరగమత గింజలు ఒక స్పూను,
మూడు స్పూన్లు బావా జీలకర్ర, చిటికెడు
కొంచెం జీలకర్ర, పసుపు,
పసుపు. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఆ తర్వాత వేస్తా. ఇదో పచ్చెనపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు. ఇందులోనే అర టీ స్పూన్, అర టీ స్పూన్ తక్కువే.
చిటికెడు పసుపు.
ఇప్పుడు ఈ పసుపు వాసన, ఈ ఎండుమిరపకాయలు మరీ మాడనివ్వకుండా లైట్గా దోరగా వచ్చిందాక ఏం చేసుకొని ఆ తర్వాత కొబ్బరి పేస్ట్ చేసేసుకున్నాం కదా. పేస్ట్ అంటే మరీ పేస్ట్ కాదు, కొబ్బరి అంటే గట్టిగానే ఉంటుంది. మనకు పచ్చడికి ఏ విధంగా కావాలో ఆ విధంగా నేను మిక్సీ పెట్టేసాను.
దంచుకుంటే కచ్చా బచ్చాగా వస్తుంది ఫ్రెండ్స్. మిక్సీ కదా మొత్తం నలిపి పిండి చేస్తుంది. ఆహా, కరివేపాకు స్మెల్లే వేరబ్బా తిరగమాతలో పడితే. చూడండి ఫ్రెండ్స్, బాగా దోరగా వచ్చేసినాయి. ఇప్పుడు ఈ పచ్చడి వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆహా, ఓహో, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా
తర్వాత
నిహారికకు కడుపులో రైళ్లు పరిగెడుతున్నాయిరా. టిఫిన్ చేయలే పాపం.
ఆకలేస్తుంది నాకు.
ఈ కొబ్బరి పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని తినాలని తెల్ల టిఫిన్
ఈ పచ్చి వాసన పోయేంత వరకు పచ్చడిని ఇలాగే ఆయిల్లో బాగా సిమ్లో పెట్టేసుకొని, ఇదిగో పెద్ద మంట పెట్టేసుకుంటే మళ్ళీ మాడిపోద్ది. సిమ్లో పెట్టేసుకొని ఇలా మగ్గనిచ్చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అంతే. తర్వాత దించేసుకొని ఇంకా తర్వాత ఏం చేయాలి నేను చెప్తాలే.
బాగా మగబెట్టింది పచ్చడిని. చూడండి అసలు మామూలుగా లేదు. ఇప్పుడు నిహారిక వేడి వేడిగా వేసుకొని తినేస్తున్నాను. ఆకలి బాగా కడుపులో రెపరెప అన్నప్పుడు అంత ముద్ద తిన్నా కూడా చాలా బాగుంటుంది.
అందులో నంచుకోవడానికి ఎండు మిరపకాయలు కూడా.
అందుకోసం కదా అన్నేసావు. అన్నం వేసుకో.
పచ్చడి వేడిగా ఉంది, అన్నం కూడా వేడిగా ఉంది.
బయట ఎండ కూడా అట్టే ఉంది. ఇవన్నీ కలిపి నువ్వు వేడి వేడిగా తిన్నావంటే వేడి వేడి అయిపోతావు మనిషి.
అయినా పట్టు పడదాలే.
తనుజ అమ్మకు నీళ్ళురా.
ఆహా, నీళ్ళు వద్దువా? నీళ్ళు నేను తాగను. భూ తినేటప్పుడు నీళ్ళు తాగను, పట్టుకోదు.
గొంతు పట్టుకుంటే
గొంతు పట్టుకున్నప్పుడు ఒక గుట్టకంతే. అసలు నువ్వు అన్నం తినేటప్పుడు నీళ్ళు తాగకూడదు.
మళ్ళీ గొంతు పట్టుకున్నప్పుడు ఒక గుటకేయచ్చు, కానీ అన్నం తినేటప్పుడు ఎక్కువగా నీళ్ళు తాగకూడదు. అన్నం తినేసిన ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఇరవై నిమిషాల తర్వాత తాగితే మంచిది.
ఆ మాట్లాడైనా చెంబులు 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 తాగేస్తాడు.
అరుగు గొంతు పట్టుకుంటుంది ఫ్రెండ్స్ నాకు ఎందుకు, మళ్ళీ నిహారికగా పట్టుకోదు. ఏం చేద్దాం.
బాబా కలుపుతుంటే ముందు పట్టు బాబు, నువ్వు పట్టు నోరు తెరు.
సూపర్ ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ మటుకు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను కూడా ఓ పట్టు పట్టేస్తా.
బా భలే ఉంది పచ్చడి.
దాని తగ్గట్టు ఆకలి మీద ఉంది. తిని తిన టిఫిన్ తింటే అంత ఆకలి ఉండేది కాదు. కొబ్బరి పచ్చడి చేసుకుంటామని ఒక ప్లానింగ్ ఉండే తినలా నాకు తెలిసి కదా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన నిహారిక విలేజ్ ఫామ్ బ్లాగ్స్లో బ్లాగ్ అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మన happy family Niharika village farm బ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా. అంతవరకు సెలవు మరి.
Bye friend.
Bye friends.
Bye friends.
Chaitanya వస్తే ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత నేను తను చైతన్య ముగ్గురు తింటాము. పాపం నిహారిక టిఫిన్ చేయలేదు కదా. ఫ్రెండ్స్ ఒక్కసారి ప్రయత్నించండి. ఒకవేళ కానీ మీకు పచ్చి కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో తెలియకపోతే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఒక మంచి టేస్ట్ని మీరు ఒక అనుభూతి పొందుతారు. ఖచ్చితంగా మాకు మీకు ఎలా వచ్చిందనేది ఆ పచ్చి కొబ్బరి పచ్చడి మీరు ట్రై చేసిన తర్వాత మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Okay friends, bye.